Audio Jungle. Audio Jungle.
గారికి ఎందుకు జరుపుకుంటున్నామంటే గాంధీ గారు తన జీవితాన్నంతా కూడా స్వతంత్రం కోసం పోరాడినటువంటి వ్యక్తి. ఆయన పోరుబందరు గుజరాత్లో జన్మించాడు. ఆ తర్వాత 1948లో ఆయన చనిపోయాడు. ఆయన చేసిన సేవలకు గాను అతనికి ఈ జాతిపిత అనే పేరు వచ్చింది.
రండి.
ఆయన ఒకటే ఇది చాలా సింప్లిస్టిక్గా ఉండాలా, నాన్ వైలెన్స్, స్వచ్ఛ భారత్, తర్వాత మనందరికీ కమ్యూనిటీ అప్లిఫ్ట్మెంట్ కోసం ఎంతో ప్రోత్సాహం చేసినటువంటి గాంధీ గారిని ఈరోజు ఆయన కళ్ళజోడులాగా మనం స్వచ్ఛ భారత్ ప్రధానమంత్రి కూడా తీసుకొని ఎంతో ముందుకు తీసుకుపోతున్నారు. ఈ సందర్భంగా బ్రిటిష్ వాళ్ళకి ఎంతో వ్యతిరేకంగా పోరాటం చేశాడు.
రోజు
నాన్ కోఆపరేషన్ అని, మనమే బట్టలు మనమే నోసుకో మన చేసి మనం ధరించాలా, ఈరోజు ఖాదీ బట్టలు ధరించాలని చెప్పేసి ఆయనే చెప్పాడు. విదేశ వస్తువుల్ని, విదేశ దుస్తుల్ని మనం బహిష్కరించాలని ఎంతో ఉద్యమం తీసుకొచ్చే ముందుకు పోయినటువంటి గాంధీ గారిని ఈరోజు మనం అందరం స్మరించుకొని ఆయనకి మనం
ఆయన నడిచిన మార్గంలో మనం నడిస్తే
విన్నపించుకోవాలి. ఆయన యొక్క గాంధీ గారిని నెలకొల్పినటువంటి మార్గాన్ని మనం ఆదర్శంగా తీసుకొని ఈ సమాజాన్ని ముందుకు తీసుకుపోయే మార్గంలో మనందరం భాగస్వాములు కావాలని కోరుకుంటున్నాం. రోటరీ తరఫున గాంధీ జయంతి
రోటరీ క్లబ్ పొంగలూరు తరఫున
రోటరీ క్లబ్ తరఫున గాంధీ జయంతి కార్యక్రమం
జరుపుకోవడం ఎంతో
జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది.
జరుపుకుంటున్నాము. జరుపుకున్నటకు చాలా సంతోషంగా ఉంది.
ఎందుకు మనం పీకే కాదు కదా.
గాంధీ మార్గంలో ఆశయాలను అనుకూలంగా
ఇదినా
అందరూ నడుచుకుంటున్నాం కాబట్టి ఆయన ఆశయాల మీదుగా నడుచుకుంటున్నాం.
నడుచుకోవాలా
అందుకని అందరికీ సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమాన్ని జయప్రదంగా కోరుతున్నాం.
ఉండేది.
వీడియో తీసా.
ఏ అసలు మరి అమ్మ మరి.
Audio Jungle.